Good, job, good job. చిన్న కిరణా ప్రారంభించి ఆ తర్వాత ఈ హరిహ్ల ద్వారా విద్యాభ్యాసం ఏర్పాటు చేశారు ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను అంత మాత్రమే కాకుండా అనేక మంది చదువుకోవడానికి ఫీజులు పెట్టుకోవడానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళు నా యొక్క తల్లిదండ్రులు స్టడీ హెల్ప్ అనేటువంటి ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు ఈ విధంగా ఏర్పాటు చేయబడినటువంటి యొక్క సంస్థ ఇన్ని సంవత్సరాలుగా యాభై రెండు సంవత్సరాలుగా నడవడానికి మాకు దేవుడు చేసినటువంటి సహాయం బట్టి ఈ వేదిక వేదిక ద్వారా మీ అందరికీ నా యొక్క కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తూ ఈరోజు కొంతమంది పేద పిల్లలకు బియ్యము నిత్యావసర సరుకులు వారికి దుస్తులు పేదలకు చీరలు అదేవిధంగా ఈ చలికాలంలో ఉంది కనుక కొంతమందికి వృద్ధులైనటువంటి వారికి దుప్పట్లు ఈ యాభై రెండు సంవత్సరాలు నడిచిన సందర్భాన్ని పురస్కరించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నేటి వరకు ఈ యొక్క దీపం మాకు ఆనాడు వెలిగించినటువంటి దీపం ఈరోజు విద్యుత్ దీపాల మధ్య కూడా జరుగుతున్నందుకు నేనంతా కృతజ్ఞత కలిగినటువంటి వాడిగా భావిస్తూ నేను యొక్క కొన్ని మాటలు గౌరవించుకుంటూ ఉన్నాను